మన నేషనల్ ఫ్లాగ్ ఆ కుప్పతొట్టులో పడి ఉంటుంది. చెప్పడానికి వీల్లేదు నాకు. నిజంగా ఆ సీన్స్ చూస్తుంటే నేను ఏడ్చేశాను, అట్టా ఏడుపు వచ్చింది. ఈవిడ మెల్లిగా వస్తూ అట్టా వచ్చినప్పుడు ఉత్త ఫ్లూట్ పెట్టే ఇచ్చారు. ఏదో తీసుకోవడానికి ఆ కుప్పతొట్టులోకి వంగుతుంది ఆవిడ. వంగినప్పుడు ఫ్లాగ్ కనిపిస్తుంది. ఫ్లాగ్ కనిపించగానే వందే మాతరం అని స్టార్ట్ అవుతుంది. అద్దరిపోయింది, బొళ్ళంతా గగ్గర పడిచింది. అంత బాగుందన్నమాట. నిజంగా ఆ పాట పాడడానికి నా భాగ్యంగా భావిస్తున్నాను.
జనని ఆ నింగి నుండి నేలకొచ్చినావా, నేలకొచ్చినావా? అమ్మ గాయాలతోటి కూలిపోయినావా, రాలిపోయినావా? తల్లి భారతి మౌనమేలమ్మా, ఎవరి పాపమో చెప్పవేమమ్మా. జనని ఆ నింగి నుండి నేలకొచ్చినావా, నేలకొచ్చినావా? ఎంతమంది బిడ్డలున్నా నిన్ను చూసే దిక్కే లేదా? నీ వైభవం నిలిపేందుకు ఒకరైనా లేనేలేరా. ఏ వీరులు ప్రాణాలను నీకోసమే త్యజించిరో, మువ్వన్నెల నీ కీర్తిని లోకానికే చాటించిరో. తల్లి ఆ త్యాగ ఫలితం ఇదియా ఇదియేనా? అమ్మా ఈనాటి కన్నా గతమే ఘనమౌనా? జనని అలనాటి గాథ జనం మరచినారా?
వర్గాలతో వర్ణాలతో మతాలతో కులాలతో మదించిన నీ బిడ్డలు నిన్ను వీధిలో నిలిపారమ్మా. చినిగిన వస్త్రాలను దారాలతో కుట్టేసిన నీ గుండెల గాయాలను ఏ దారంతో కుట్టేదమ్మా. తల్లి నాలాగ నీకు చోటే లేదమ్మా. అమ్మ నిరుపేద పూజ ఇదియే సెలవమ్మా. జనని అలనాటి గాథ జనం మరచినారా, గతం మరచినారా.